నేను రక్షణలో ఎదగాలి అని అంటే నిర్మలమైన వాక్యమును పాల వలన అని రాయబడింది. పాలు అంటే చిన్న పిల్లలకి పాలు తాపిస్తూ ఉంటాం. పాలు తాపిస్తున్నప్పుడు బిడ్డ ఎదుగుతూ ఉంటాడు, తర్వాత ఆహారం పెడతాం కదా. ఎగ్జాక్ట్గా అలాగే మనం శిశువులుగా తయారైన తర్వాత, రక్షణలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఎదగాలి రక్షణలో కదా. నేను ఎదగాలి, ఎదగాలి అని అంటే నాకేం కావాలి? బిడ్డకు ఏ విధంగా పాలు కావాలో నేను శిశువులా తయారైన తర్వాత, ఈ లోకంలోని లక్షణాలన్నిటిని ఒక్కొక్కటి తగ్గించుకున్న తర్వాత శిశువుగా తయారైన తర్వాత నాకు వాక్యం అనే పాలు కావాలి. నేను ఎదగాలంటే నాకు వాక్యం కావాలి. వాక్యమును ఆశతో ఆపేక్షించాలి, కోరుకోవాలి, నేను సంపాదించుకోవాలి, హృదయంలో దాచుకోవాలి కదండి. ఇది జరుగుతూ ఉన్నప్పుడు, వాక్యాన్ని నేను కోరుకుంటున్నప్పుడు, వాక్యపు వెలుగులో నేను నడిచే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, నాకు వాక్యము అనుభవపూర్వకంగా అర్థమైనప్పుడు నేను రక్షణలో ఎదుగుతూ ఉంటాను. దేవుడు కోరుకునేది ఎగ్జాక్ట్గా అదే. రక్షించబడిన వాళ్ళము కేవలము అదే స్థాయిలో ఉండాలన్నది దేవుని ఉద్దేశము కానే కాదు. ఎందుకు కాదు? అలాగే ఉంటే చిన్నపిల్లలను మోసం చేయడం చాలా సులభం కదండి. చిన్నపిల్లలని వాళ్ళకేం తెలియదు కదా, మనం ఏమైనా చేయొచ్చు, ఏం చెప్పినా వాళ్ళు వింటారు, మనం అబద్ధం చెప్పినా వింటారు. ఏ విధంగా చాలా సులభంగా మోసం చేయొచ్చు. అదే జరుగుతుంది. రక్షించబడి అదే స్థాయిలో ఉన్నామనుకోండి, శిశువుల వలె ఉన్నామనుకోండి, ఆత్మీయతలో ఎదగకుండా ఉన్నామనుకోండి, చాలా సులభంగా మోసపోతాము, మోసపోయే అవకాశం ఉంది. చిన్నపిల్లలను ఏ విధంగా మోసం చేయొచ్చో అదే విధంగా శిశువుల వలె మనం రక్షణలో ఉన్నామంటే అపవాది తన కుయుక్తి చేత, వాడు చాలా తెలివివంతుడు కదా, వాడు చాలా తెలివి, చాలా కన్నింగ్, వాడు మనల్ని ఎలా మోసం చేయాలో వాడికి చాలా బాగా తెలుసు. అందుకనే మనము చాలా సులభంగా మోసపోకుండా ఉండాలంటే నేను వాక్యం అనే పాల చేత, లేకపోతే వాక్యముతో నేను ఆపేక్షిస్తూ రక్షణలో ఎదగాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశము.